Hi hello welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వార్తాపత్రికల ముఖ్యాంశాలు చూద్దాం. అయితే ముందుగా మన Navata Tv ప్రేక్షకులందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అయితే ఆంధ్రజ్యోతిలో చూసుకుందాం. ఆంధ్రజ్యోతిలో చూసుకున్నట్లయితే ప్రఖ్యాత క్యాన్సర్ వైద్య నిపుణుడు నోరి దత్తాత్రేయుడికి పద్మ భూషణ్ అవార్డు దక్కింది. ఇక నటులు మురళీమోహన్ అలాగే రాజేంద్ర ప్రసాద్ కి కూడా పద్మశ్రీ అవార్డు దక్కింది. ఇక గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ కు మరణానంతరం ఆయనకి ఈ పురస్కారం రిపబ్లిక్ డే సందర్భంగా ఆ ప్రముఖ అంటే ఆయా కళారంగాల్లో ఆయా శాఖల్లో ఎవరైతే ఉన్నత స్థానాన్ని పొందారో వాళ్ళ వాళ్ళందరి సేవకి గుర్తింపుగా ఈ పద్మశ్రీ పురస్కారాన్ని అందజేస్తారు. అయితే తెలంగాణకు చెందినటువంటి ప్రముఖ వైద్యులు విజయ్ ఆనంద్ రెడ్డి, అయితే జీవి రావు, డిఆర్ డిఆర్డిఓ మాజీ సైంటిస్ట్ చంద్రమౌళి, కూచిపూడి నృత్య కళాకారిణి దీపికా రెడ్డిలకు కూడా ఈ పద్మశ్రీ అవార్డు లభించింది. ఇక పశు పోషణ నిపుణుడు ఎం కామా రామారెడ్డికి మరణానంతరం ఈ అవార్డు దక్కింది. అయితే ఐదు పద్మ విభూషణ్, పదమూడు పద్మభూషణ్, నూట పదమూడు పద్మశ్రీ అవార్డులు దక్కించుకున్నారు. ఇంకా ఏపీ నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి చూసుకున్నట్లయితే నలుగురు, తెలంగాణ నుంచి ఏడుగురికి దక్కింది. అయితే యూజీసీ మాజీ చైర్మన్ జగదీష్ కుమార్ అలాగే సాంకేతిక నిపుణుడు శశిశేఖర్ వెంపటికి పద్మశ్రీ పురస్కారం దక్కింది. ఇక కేరళలో ముగ్గురికి పద్మవిభూషణ్, అచ్యుతానంద్, సుప్రీం మాజీ జడ్జి కేటీ థామస్ థామస్ అలాగే సిపిఐ నేత నారాయణన్ కి, అలాగే ధర్మేంద్రకు ధర్మేంద్రకు విభూషణ్, ముమ్మట్టి శిబు సోరెన్ కి పద్మభూషణ్. దేశవ్యాప్తంగా యాభై నాలుగు మంది మట్టిల మాణిక్యాలకు పద్మశ్రీ పురస్కారాల పురస్కార గ్రహీతలకు అభినందనలు తెలిపారు మన ప్రధాని మోదీ. ఇక జన్యు మార్పులే పలు వ్యాధులకు కారణం పద్మశ్రీ పురస్కారానికి ఎంపికయ్యారు సిసిఎంబి శాస్త్రవేత్త కె తంగరాజన్. ఇక దీని గురించి మనం చూసుకున్నట్లయితే ఇక ప్రఖ్యాత క్యాన్సర్ వైద్య నిపుణుడు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వ ప్రభుత్వాల సలహాదారు డాక్టర్ నోరి దత్తాత్రేయుడిని ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారం వరించింది. ఇక డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఈ ఏటి పద్మ పురస్కారాలను ఆదివారం ప్రకటించింది. ఇక విద్య, వైద్యం, సాహిత్యం, కళలు, సామాజిక సేవ అలాగే ఇలా వివిధ రంగాల్లో విశేష విశేష సేవలు కనబరిచినటువంటి ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద కొంతమందిని సెలెక్ట్ చేసి రిపబ్లిక్ డే సందర్భంగా పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డులతో అలంకరించారు. అయితే మెయిన్ ప్రముఖ ప్రముఖులకైతే నూట ముప్పై ఒక్క పురస్కారాలు, ఇందులో రెండు డియో కేసులు అంటే ఒకే రంగంలో కృషి చేసినటువంటి ఇద్దరికి కలిపి ఇచ్చిన అవార్డులు ఉన్నాయి. అలాగే ప్రకటించిన అయితే వీరిలో ఐదుగురికి పద్మ విభూషణ్, పదమూడు మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ అవార్డులు ఆ దక్కాయి. అయితే ఈ నూట ముప్పై ఒక్క మందిలో పంతొమ్మిది మంది మహిళలు కాగా ఆరుగురు విదేశీ ప్రవాస భారతీయ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా కేటగిరీకి చెందినటువంటి వ్యక్తులకు కూడా ఈ అవార్డు లభించింది. అలాగే పదహారు మందికి మరణానంతరం ఈ పురస్కారాలు ప్రకటించారు. సాంకేతికంగా చూస్తే ఏపీ నుంచి నలుగురు, తెలంగాణ నుంచి ఏడుగురికి పద్మశ్రీ అవార్డులు వచ్చాయి. కానీ అవార్డులు వరించిన వారిలో మొత్తం పద్నాలుగు మంది తెలుగు వారు ఉన్నారు. అయితే తెలంగాణ నుంచి మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో డిఆర్డిఓ డిఆర్డిఓలో ప్రాజెక్ట్ డైరెక్టర్ గా ఆకాష్ క్షిపణి వ్యవస్థను రూపొందించడంలో కీలక పాత్ర పోషించినటువంటి మాజీ శాస్త్రవేత్త గడ్డమడుగు చంద్రమౌళి, ప్రముఖ material scientist Krishnamurthy Balasubramanian, human genetics and population studies లో విస్తృతంగా కృషి చేసిన సిసిఎంబి సైంటిస్ట్ కుమారస్వామి తంగరాజ్, కూచిపూడి నృత్య కళాకారిణి దీపికారెడ్డి, ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ గూడూరు వెంకట్రావు, మూడు దశాబ్దాలుగా రేడియేషన్ అంకాలజిస్ట్ గా సేవలందిస్తున్నటువంటి విజయ్ ఆనంద్ రెడ్డి, తెలంగాణ ప్రాంతంలో డైరీ రంగాన్ని ఆధునీకరించి అభివృద్ధి పదంలో అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించిన మామిడి రామిరెడ్డికి, అంటే ఆయన ప్రస్తుతం అయితే మరణించారు. ఆ మరణానంతరం ఈ విశేష కృషి చేసిన ఆయనకి రామిరెడ్డికి కూడా ఈ అవార్డుల పద్మశ్రీ పురస్కారాలు ప్రకటించారు. అయితే తెలంగాణకి చెందిన ప్రముఖ విద్యావేత్త, university grants commission chairman Mamidala Jagadish Kumar కు ఈయన స్వగ్రామం నల్గొండ జిల్లాలోని తిప్పర్తి మండలంలో మామిడాల. అయితే ఢిల్లీ కోటాలో హైదరాబాద్ లో పుట్టి పెరిగి ఐఐటి బాంబేలో విద్యను అభ్యసించి ఇన్ఫోసిస్ తో సహా పలు కంపెనీల్లో పనిచేసినటువంటి ప్రముఖ సాంకేతిక నిపుణులు, ప్రసార భారతి సీఈఓ, రాజ్యసభ టీవీ సీఈఓగా కూడా పనిచేసినటువంటి శశిశేఖర్ వెంపటికి కర్ణాటక కోటాలోని పద్మశ్రీ పురస్కారాలు దక్కాయి. ఇక ఏపీ నుంచి మనం చూసుకున్నట్లయితే ఏపీ పద్మశ్రీ పురస్కారాలు అందుకున్న వారిలో అన్నమయ్య కీర్త కీర్తనలన్నింటికో స్వరకల్పన చేసినటువంటి ప్రముఖ సంగీత విద్వాంసుడు గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్, ఈయన మరణానంతరం ఈ పురస్కారం వచ్చింది. ఇక ప్రముఖ నటులు మురళీమోహన్, రాజేంద్ర ప్రసాద్, ప్రముఖ సంస్కృత పండితుడు, అంతర్జాతీయ సంస్కృత అధ్యయనాల సంస్థకు అధ్యక్షుడిగా ఉన్నటువంటి వెంపటి కుటుంబ శాస్త్రి ఆ ఈ అవార్డుల ఉన్నారు. ఇక నోరి దత్తాత్రేయ దత్తాత్రేయుడు ఏపీలోని కృష్ణా జిల్లాకు చెందిన వారే అయినప్పటికీ ఆయనకు అమెరికా కోటాలో పద్మభూషణ్ ని ప్రకటించారు.
ఇక పద్మ అవార్డులో అత్యుత్తమ అత్యున్నతమైన అవార్డు ఏంటంటే పద్మ విభూషణ్. ఈ పద్మ విభూషణ్ వరించినటువంటి ఐదుగురులో ముగ్గురు కేరళకు చెందిన వారే కావడం విశేషం. ఇక ఆ ముగ్గురు కూడా కమ్యూనిస్టు దిగ్గజ నేత, కేరళ మాజీ సీఎం విఎస్ అచ్యుతానంద్, ఆయన కూడా మరణానంతరమే ఈ అవార్డు వచ్చింది. అలాగే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ కేటీ థామస్, సిపిఐ నేత పి నారాయణన్, అలాగే మిగతా ఇద్దరిలో ఒకరు ఇటీవల మరణించిన ఆ Bollywood veteran super star Dharmendra కాగా మరొకరు ప్రముఖ వయలిన్ విద్వాంసురాలు ఎన్ రాజం. పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నటువంటి పదమూడు మందిలో నోరి దత్తాత్రేయుడితో పాటు ప్రముఖ గాయని అల్కా యజ్నిక్, మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి, జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ వ్యవస్థాపకుడు శిబు సోరెన్, శతావధాని ఆర్ గణేష్, ఇక కాళ్ళపత్తి రామస్వామి, పళనిస్వామి, వికే మల్హోత్రా, విజయ్ అమృతరాజ్, ఉదయ్ కోటక్ వీళ్ళందరూ కూడా పద్మ విభూషణ్ లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా. అలాగే ఈ ఏడాది పద్మ పురస్కారాలు అందుకున్న వారిలో నిశ్శబ్దంగా తమ తమ రంగాల్లో కృషి చేస్తున్నటువంటి యాభై నాలుగు ఇక మట్టిలో మాణిక్యాలున్నారు. పద్మ పురస్కారాలు వరించిన వారికి ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి ఈ అవార్డులకు ఎంపికైన వారికి సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు కూడా తెలిపారు. ఇక పద్మ పురస్కారాలకు ఎంపికైన వారిని ఆయన త్వరలో సన్మానించనున్నారు. ఇక క్యాన్సర్ పై యుద్ధ భేరి చేశారు నోరి. అలాగే మంటాడ నుంచి మ్యాన్ హాటన్ వరకు కూడా దత్తాత్రేయుడి విజయ యాత్ర ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈయన ఆ దేశంలో నానాటికి విశ్వరూపం దాలుస్తున్నటువంటి క్యాన్సర్ మహమ్మారిపై యుద్ధ భేరిని మోగించి దాన్ని ఎదుర్కోవడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు మార్గ నిర్దేశం చేస్తున్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత రేడియేషన్ అంకాలజిస్ట్ డాక్టర్ నోరి దత్తాత్రేయుడు. అయితే జాతీయ అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎందరో నేతలకు ఆత్మీయ వైద్యుడైన ఆయన కృష్ణా జిల్లాలోని తోట్లవల్లూరు మండలం మంటాడ గ్రామంలో జన్మించారు. ఆయన ప్రాథమిక విద్యను తెలుసుకున్నట్లయితే ఆయన స్థానికంగా పూర్తి చేసినటువంటి ఆ మచిలీపట్నంలోని ఆంధ్ర జాతీయ కళాశాల నేషనల్ కాలేజ్ లో పియూసీ, కర్నూలు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివారు. మరి ఆ తర్వాత ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఎండి ఎండి పూర్తి చేశారు. అయితే ఐదు దశాబ్దాలుగా ప్రముఖ అంకాలజిస్ట్ గా విశిష్ట సేవలు అందిస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలోని టాప్ ఫైవ్ క్యాన్సర్ వైద్య నిపుణుల్లో ఆయన ఒకరిగా ఉన్నారు. అయితే తొమ్మిది రకాల క్యాన్సర్లకు చికిత్సలు అందిస్తున్న వైద్యుడిగా ప్రసిద్ధి పొందారు. ఇక భారత్ తో పాటు అనేక దేశాల్లో చికిత్సా కేంద్రాలను, క్యాన్సర్ చికిత్సా కేంద్రాలను స్థాపించడానికి కృషి చేశారు. అయితే ప్రస్తుతం అమెరికాలో నివాసం ఉంటున్న ఆయన అప్పుడప్పుడు తన స్వగ్రామాన్ని సందర్శిస్తూ ఉంటారు. అయితే దత్తాత్రేయుడు సతీమణి ఆ సుభద్ర కూడా డాక్టర్. అయితే వీరికిద్దరు సంతానం. వైద్య రంగంలో యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన మంటాడ టు మ్యాన్ హ్యాటన్ అనే పుస్తకాన్ని కూడా ఆయన రచించడం జరిగింది. అయితే ఈ పుస్తకాన్ని నేడు మార్చి విజయవాడ మార్చిలో విజయవాడలో జరిగిన కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. క్యాన్సర్ చికిత్సకు సంబంధించిన విశేష సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ నోరి దత్తాత్రేయుడు కృషిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఆయనకు రెండు వేల పదిహేనులో పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది. మరి ఇది ఇవాళ రిపబ్లిక్ డే సందర్భంగా పలువురు తెలుగు నాయకులైనటువంటి అంటే ఆయా రంగంలో కృషి చేసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆయా సేవలను గుర్తించి రిపబ్లిక్ డే సందర్భంగా వాళ్ళందరికీ కూడా అవార్డులు అందజేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రధాని మోడీ శుభాకాంక్షలు తెలియడం జరిగింది. ఇక మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేడు గిగ్ వర్కర్ల దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. ఇక ఆహార పదార్థాలు, నిత్యావసర వస్తువుల డైరీ డెలివరీ బంద్. ఇక బైక్ క్యాబ్ రైడింగ్ సేవలకు బ్రేక్. కేంద్రం ప్రత్యేక చట్టం తేవాలని గిగ్ వర్కర్ల డిమాండ్. మూడున దేశవ్యాప్తంగా నిరసనలు వ్యాప్తి చేస్తున్నారు. అయితే గుంపు మేస్త్రికి అనుకూలంగా గుంటన కానకను అనుసరిస్తూ గుంతన పడ్డ కేటీఆర్. ఇది ఎవరో కాదు, మన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్న మాటలు. అసలు ఏమైందో ఒకసారి చూద్దాం. ఇక బీఆర్ఎస్ హయాంలో యాక్సెస్ కు టెండర్లు వేయలేదా, గుంటనక్క వాటాలు తేలికనే అలా మాట్లాడుతున్నారు. పెద్ద చేపకు లాభం కోసమే గుంటనక్కల కుట్రలు. ఇక ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో బీఆర్ఎస్ నిషేధించడం కాదు, ఆ పార్టీని ప్రజలు బ్యాన్ చేశారు. మహేష్ గౌడ్ జాగృతిలోకి వస్తే జాతీయ కన్వీనర్ ని చేస్తా అంటూ మీడియాతో కల్వకుంట్ల కవిత అనడం జరిగింది. ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ లో నిన్న జరిగినటువంటి ఏబిఎన్ చర్చల్లో ఎవరైతే ఎమ్మెల్సీ రవీందర్ రావు ఉన్నారో ఆయన ఆ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే A B N Andhrajyothi Venkatakrishna get out out of my channel అని చెప్పి అవమానకరంగా మాట్లాడడం వల్ల ఈ ఇష్యూ అంతా జరిగింది. కాకపోతే ఇక్కడంతా రివర్స్ రివర్స్ ఆమె వేరే పార్టీ పెట్టింది కాబట్టి అసలు లోటు ఎంత ఉన్నదో అయితే మనకి తెలీదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఏబిఎన్ ని బ్యాన్ చేయడం కాదు, రాష్ట్ర ప్రజలే బీఆర్ఎస్ పార్టీని బ్యాన్ చేశారంటూ మాట్లాడడం జరుగుతుంది. అయితే బీఆర్ఎస్ లోనే ఉంటూ కేసీఆర్ కు ద్రోహం చేయాలని గుంటనక్క చూస్తోందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆరోపించారు. అయితే ఎవరో గుంటనక్క అన్నది తెలియట్లా. అందులో భాగంగానే పార్టీలో కొనసాగుతూ గుంపు మేస్త్రికి అనుకూలంగా ఉంటుందంటున్నారు. మరి ఆ గుంటనక్కను అనుసరిస్తూ కేటీఆర్ గుడ్డిగా గుంతన పడ్డారని చెప్పారు. మేబీ గుంటనక్క అనేది ఎవరిని అంటే హరీష్ రావు అయి ఉండొచ్చు, లేదా సంతోష్ కుమార్ అయి ఉండొచ్చు. వీళ్ళిద్దరిని అనుసరిస్తూ కేటీఆర్ కేటీఆర్ వీళ్ళు ఎవరు మన సీఎం రేవంత్ రెడ్డిని వీళ్ళు ముగ్గురు అనుసరిస్తూ గుంతలో పడుతున్నారు అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది ఇక్కడ కవితక్క. అయితే తెలంగాణ ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా సింగరేణిలో జరిగిన టెండర్లు, కాంట్రాక్టులపై విచారణ జరపాలని బీఆర్ఎస్ నేతలు ఏ ఉద్దేశంతో డిమాండ్ చేస్తున్నారో తనకు అర్థం కావడం లేదని ఆమె అంటున్నారు. అయితే సీఎం భాగోతం బయటకు రాకూడదని బొగ్గు కుంభకోణం నుంచి రేవంత్ రెడ్డిని బయటపడేసేందుకు బట్టి విఫలయత్నం, ఆరు వేల కోట్ల రూపాయల సింగరేణి నిధుల స్కామ్ త్వరలో బయట పెడతామంటూ హరీష్ రావు మాట్లాడడం జరిగింది. ఇక శుభాంశు శుక్లాకు అశోక చక్ర అవార్డు లభించింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన తొలి భారతీయుడు శుభాంశు శుక్లాకి అశోక చక్రం వరించింది.
ఇక హెచ్ వన్ బి వీసాదారులకు మరో షాక్. వీసా స్టాంపింగ్ ఇంటర్వ్యూలు రెండు వేల ఇరవై ఏడుకు వాయిదా. అమెరికా కాన్సులేట్ లో బ్యాక్లాగ్స్ భారీగా పెండింగ్. ఆందోళనలో భారతీయ వృత్తి నిపుణులు. అలాగే ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించాల్సిందే, రద్దు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. పద్నాలుగవ ఐదవ జాతీయ మహాసభలో కేంద్రం వైఖరిపై బృందా కరత్ నిప్పులు. ఇరవై ఆరు రాష్ట్రాల ప్రతినిధులతో భారీ ర్యాలీ. ఇక రక్షణ అంటే ఆంక్షలు కాదు, మహిళలను గౌరవించండి, పురుషుల ఆలోచన ధోరణి మారాలంటూ నటి రోహిణి అంటున్నారు. ఇక బంగ్లాలో మరో హిందూ యువకుడి హత్య, రాత్రి వేళ నిద్రిస్తుండగా పెట్రోల్ పోసి నిప్పంటించిన దుండగులు, సజీవ దహనమైన చంచల్ చంద్ర భౌమిక్. ఇక ఈనాడులో చూసుకుందాం. ఈనాడులో పద్మ పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు ఉన్నారు. ఇక ఆ కలలిత ప్రపంచంలో శాంతిదూత భారత్ అంటూ సార్వత్రిక సామరస్యతకు పాటుపడుతాం. ఇక అన్ని రంగాల్లో కూడా మహిళలు ముద్ర జాతిని ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగంలో రాష్ట్రపతి ముర్ము మాట్లాడడం జరిగింది. ఇక ధర్మేంద్ర సింగ్ దేవోల్ కి కూడా అత్యున్నత పురస్కారం లభించింది. నోరి దత్తాత్రేయుడు అన్ని మనం ముందు పేపర్ లో మనం విశ్లేషణ చేసుకున్నాం. తెలంగాణ నుంచి ఐదుగురికి, ఏపీ నుంచి నలుగురికి. ఇక ఎన్నికలు జరిగేటటువంటి తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళకు కూడా ప్రాధాన్యం ప్రాధాన్యం వహించింది. ఇక హెచ్ వన్ బి వీసాదారులకు దరఖాస్తుదారులకు షాక్. ఇక వీసాల స్టాంపింగ్ ఇంటర్వ్యూలు రెండు వేల ఇరవై ఏడుకు మార్పు, స్లాట్ల కొరతతో మరి ఈ సమస్య తలెత్తిందని చెప్పుకోవచ్చు. ఇక భారతీయ వృత్తి నిపుణుల అమెరికా ప్రయాణాల్లో మరింత జాప్యం చోటు చేసుకుంది. ఇక వారి హెచ్ వన్ బి వీసాల స్టాంపింగ్ ఇంటర్వ్యూల అపాయింట్మెంట్లు రెండు వేల ఇరవై ఏడులోకి మారాయి. ఇక కొత్త ఇంటర్వ్యూల స్లాట్లకు కొరత ఏర్పడటంతో ఈ పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. దీంతో వేల మంది వృత్తి నిపుణులు భారత్ లోని చిక్కుకుపోయే పరిస్థితి నెలకొంది. ఇక మరికొందరు ఉద్యోగాలు ఉద్యోగాలు ప్రమాదంలో పడనున్నాయి. భారత్ లోని అమెరికా కాన్సులేట్ లో బ్యాక్లాగ్లు భారీగా పెరిగిపోయాయి. ఫలితంగా వీసా స్టాంపింగ్ ఇంటర్వ్యూలు రెండు వేల ఇరవై ఏడులోకి మారాయి. ఇక గత నెలలో వీటిలో తొలిసారి జాప్యం చోటు చేసుకుంది. ఇక అప్పుడు ఇంటర్వ్యూలను ఈ ఏడాది మార్చికి మార్చాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత అక్టోబర్ కు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడుకు మారినట్లు మీడియా కథనాలు వెలువడిస్తున్నాయి. ఇక ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్, కోల్కతా కేంద్రాల్లో కొత్త ఇంటర్వ్యూల స్లాట్లు అయితే ప్రస్తుతానికి లేవు. అవన్నీ కూడా రెండు వేల ఇరవై ఏడుకి చేంజ్ అయినట్టు తెలుస్తోంది. ఇక భారత వ్యోమగామి శుభాంశు శుక్లాకు అశోక చక్ర శౌర్య పురస్కారం లభించింది. మరో వ్యోమగామి ప్రశాంత్ బాలకృష్ణ నాయర్కు కీర్తి చక్ర లభించింది. ఇక హెడ్ కానిస్టేబుల్ వెంకటరెడ్డికి శౌర్య పతాకం, ఇద్దరికి రాష్ట్రపతి విశిష్ట సేవా పతకాలు, రాష్ట్రానికి ఇరవై మూడు మెడల్స్ ప్రకటించిన కేంద్ర హోంమంత్రిత్వ శాఖ.
ఇక నాంపల్లి ఫర్నిచర్ దుకాణం సెల్లార్లో మంటలు ఆర్పుతున్న అగ్నిమాపక సిబ్బందిని చూసుకోవచ్చు. ఇక్కడ కూర్చున్న చోట కనుమూసారు. ఒకరినొకరు పట్టుకుని ఇద్దరు చిన్నారులు వారిని కాపాడేందుకు వెళ్లి ఇద్దరు బయటకు రాలేక ఆ మరొక మహిళ సజీవ దహనమయ్యారు. ఇక నాంపల్లి అగ్ని ప్రమాదంలో ఐదుగురు మృత్యువాత పడ్డారు. ఇక ఫర్నిచర్ దుకాణం యజమానిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక సైట్ విజిట్ నిబంధన తెచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం, దాని సమర్థనకే బట్టి యత్నం అంటూ హరీష్ రావు ధ్వజం ధ్వజమెత్తుతున్నారు. సింగరేణి కార్మికులు కాంగ్రెస్ భారాసను తరిమి కొట్టాలి, విజయ సంకల్ప సభలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక ప్రపంచంలోనే అత్యుత్తమంగా భూభారతి వేల కోట్ల రూపాయల కుంభకోణం ప్రతిపక్షాల ఆరోపణే మంత్రి పొంగులేటి ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇక అభివృద్ధేతర వ్యయానికి కళ్ళెం. ఇక దేశంలోనే అగ్రస్థానంలో తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం తగ్గించిన రాష్ట్ర ప్రభుత్వం, మిగిలిన రాష్ట్రాల్లో పెరుగుదల. ఇక రాష్ట్రాల బడ్జెట్లపై విశ్లేషణలో ఆర్బీఐ వెల్లడి చేసింది. రాష్ట్ర బడ్జెట్ కేటాయింపుల్లో అభివృద్ధేతర వ్యయానికి కళ్ళెం వేయడంలో కొత్త ప్రభుత్వం తొలి ఏడాది ఆ విజయవంతమైంది. అయితే ఈ క్రమంలో తెలంగాణ దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి తొలి పూర్తి స్థాయి బడ్జెట్ ఆర్థిక సంవత్సరానికి వ్యయాన్ని పరిశీలిస్తే అభివృద్ధి అంటే నాన్ డెవలప్మెంట్ ఎన్డి వ్యయ వ్యయ పద్దు కింద వృధా ఖర్చులు తగ్గించడంలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. మరి ఈ మేరకు రాష్ట్రాల బడ్జెట్లపై విశ్లేషణ రిజర్వ్ బ్యాంకు వివరాలను వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వాస్తవ బడ్జెట్ గణాంకాల ప్రకారం తెలంగాణలో ఎన్డీ వ్యయ పద్దు కింద యాభై ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంతకన్నా పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం తగ్గించి నలభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలకే పరిమితం చేసింది. ఇలా మైనస్ పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం మరే రాష్ట్రంలో లేదా కేంద్ర పాలిత ప్రాంతాల్లో నమోదు కాలేదని ఆర్బీఐ అయితే స్పష్టం చేసింది. ఈ పద్ధతి కింద ఖర్చు పెట్టే నిధుల వల్ల రాష్ట్ర ఖజానాకు వచ్చేటటువంటి ఆదాయం ఏమీ ఉండదు. ఇది ఎంత తగ్గితే అంత మేర అభివృద్ధి ఆ వ్యయం పద్దు కింద అదనంగా పెంచుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి సౌలభ్యం అయితే ఏర్పడుతుంది. ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ చూద్దాం. ఆదాబ్ హైదరాబాద్ లో అత్యుత్తమ ప్రమాణాలు పాటించాలంటూ భారతీయ ఉత్పత్తుల నాణ్యతకు మారు పేరుగా నిలవాలంటూ జీరో డిఫెక్ట్ ఉత్పత్తులను తయారు చేయాలి పరిశ్రమలకు ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఇక నూట ముప్పైవ మన్ కీ బాత్ లో మాట్లాడారు మోదీ. ఇక నూట ముప్పైవ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ భారత ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. అయితే ఆ తయారీ రంగంలో అత్యుత్తమమైనటువంటి ప్రమాణాలను నెలకొల్పేలా సంకల్పించాలని పరిశ్రమలో స్టార్టప్లకు పిలుపునిచ్చారు. ఇక భారతీయ ఉత్పత్తులు అత్యుత్తమ నాణ్యతకు మారుపేరుగా నిలవాలని చెప్పారు. అయితే పదేళ్ల క్రితం రెండు వేల పదహారులో ప్రారంభమైన దేశ స్టార్టప్ ప్రయాణంలో అత్యంత ఉత్సాహంగా పాల్గొన్న ఇది ఒకసారి చూద్దాం. ఇది పాల్గొన్నటువంటి యువత కృషిని ఆయన ప్రశంసించడం జరిగింది. అయితే భారత ఆర్థిక వ్యవస్థ వేగంగా ఎదుగుతోందని ప్రధాని మోదీ తెలిపారు. అయితే ప్రపంచం మన వైపు చూస్తుంది, ఇలాంటి సమయంలో నాణ్యతపై దృష్టి పెట్టడమే ఆ మన మంత్రం. అయితే ఒకటే నాణ్యత మాత్రమే అని అన్నారు. ఇక పరిశ్రమలో జీరో డిఫెక్ట్ ఉత్పత్తులు తయారు చేయాలని చెప్పారు. ఇక వస్త్రాలు, సాంకేతికత, అలాగే ఎలక్ట్రానిక్స్, ప్యాకేజింగ్, ఇలా ఏదైనా ఒక భారతీయ ఉత్పత్తి అంటేనే అత్యుత్తమ నాణ్యత అనేలా ఉండాలని కూడా ఆయన సూచించడం జరిగింది. అలాగే ఎర్రకోట ఎర్రకోట నుంచి మొదటిసారి ప్రకటించినటువంటి వికసిత భారత్ దిశగా వేగంగా ముందుకు సాగాలంటే నిరంతర నాణ్యతే మార్గం. అయితే ఆ ఇవి ఇవన్నీ కూడా మళ్ళీ గుర్తు చేశారు. అయితే స్టార్ట్అప్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించిన విధానాన్ని ప్రధాని మోదీ గుర్తు చేశారు. ఇక రెండు వేల పదహారులో ఒక ప్రతిష్టాత్మక ప్రయాణాన్ని ప్రారంభించామంటూ ఆ సమయంలో చాలా మందికి ఇది ఏంటో అర్థం కాలేదు. మరి ఆ సమయంలో దేశంలో ఐదు వందల కన్నా తక్కువ స్టార్టప్లు మాత్రమే ఉండేవి. నేడు దేశవ్యాప్తంగా రెండు లక్షలకు పైగా గుర్తింపు పొందిన స్టార్టప్లు ఉన్నాయి. ఇక భారత్ ప్రస్తుతం ప్రపంచంలో మూడో అతిపెద్ద స్టార్టప్ ఎకో సిస్టమ్ గా ఎదిగింది. మరి ఈ ప్రయాణానికి నిజమైన హీరోలు భారత యువ ఆవిష్కర్తలే. అయితే ఈ స్టార్టప్లు వినూత్న ఆలోచనలతో పనిచేస్తున్నాయి. అయితే పదేళ్ల క్రితం మనం చూసుకున్నట్టయితే ఊహించలేని రంగాల్లోని భారత్ స్టార్టప్లు ముందంజలో ఉన్నాయి. భారతీయ స్టార్టప్లు ఏఐ, అంతరిక్షం, అణుశక్తి, సెమీ కండక్టర్లు, మొబిలిటీ, గ్రీన్ హైడ్రోజన్, బయోటెక్నాలజీ వంటి విభిన్న రంగాల్లో పనిచేస్తున్నాయి. అయితే ఏ రంగం చెప్పినా కూడా అక్కడ ఒక భారతీయ స్టార్టప్ పనిచేస్తూనే ఉంటుంది అని ప్రధాని మోడీ చెప్పారు. అయితే జాతీయ ఓటర్ల దినోత్సవం, గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలకు ప్రధాని శుభాకాంక్షలు తెలిపారు. ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ గురించి మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోడీ ప్రస్తావించారు. ఇక వచ్చే నెలలో ఈ సమ్మిట్ జరగనుందని తెలిపారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న నిపుణులు, ముఖ్యంగా సాంకేతిక రంగానికి చెందిన వారు వస్తారని చెప్పారు. అయితే ఈ శిఖరాగ్ర సమావేశం ఏ ప్రపంచంలో ఏ ప్రపంచంలో భారత్ సాధించిన పురోగతి, విజయాలను కూడా హైలైట్ చేస్తుందని చెప్పారు. ఇక తెలంగాణలో ప్రమాద గంటికలు ఒకసారి చూడండి. ఇది తెలంగాణలో జీవనశైలి వ్యాధులు విజృంభిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఆరోగ్య గణాంకాలు చూస్తే మనం ఎంత డేంజర్ జోన్ లో ఉన్నామో తెలుస్తుంది. అయితే ప్రతి పది మందిలో నలుగురికి గుండెపోటు ముప్పు ఉంది. ఇక మరణాల్లో నలభై రెండు శాతం గుండె సంబంధిత వ్యాధులే. స్మోకింగ్, డ్రింకింగ్, జంక్ ఫుడ్ వల్ల యువతలో గుండె జబ్బుల ముప్పు పెరుగుతుంది. పని ఒత్తిడి, నిద్రలేమి లాంటి సమస్యలు కారణాలు అంటున్నారు డాక్టర్లు. అయితే ఇటీవల కాలంలో వయసుతో సంబంధం లేకుండా ఆ గుండె సంబంధిత వ్యాధులు ప్రజల ప్రాణాలను బలి తీసుకుండటం ఆందోళన కలిగిస్తుంది. ఇక ఒకప్పుడు వృద్ధులకు మాత్రమే పరిమితమైన గుండె జబ్బులు ఇప్పుడు పిల్లలు, యువత, మధ్య వయస్కుల్లో కూడా కనిపిస్తున్నాయి. అయితే రాష్ట్రంలో గుండె సంబంధిత వ్యాధుల వల్ల సంభవిస్తున్న మరణాల రేటు గణనీయంగా పెరిగినట్లు కేంద్ర ప్రభుత్వ తాజా నివేదిక అయితే ఇప్పుడు వెల్లడించింది. అయితే వైద్యపరంగా ధృవీకరించిన మరణాల్లో దాదాపు నలభై రెండు శాతం ఆ గుండె, రక్త ప్రసరణ సంబంధిత వ్యాధుల వల్లే సంభవిస్తున్నాయని కేంద్ర ప్రభుత్వం నివేదిక స్పష్టం చేస్తుంది. ఇక గుండెపోటు, అధిక రక్తపోటు, పక్షవాతం లాంటి సమస్యలతోనే ప్రాణాలు కోల్పోతున్నట్టుగా తెలిపింది.
ఇక ప్రజల జీవన శైలి మార్పులే గుండె జబ్బుల పెరుగుదలకు ప్రధాన కారణం నివేదిక స్పష్టం చేస్తుంది. ఈ నేపథ్యంలో జీవన శైలిలో మార్పులు చేసుకోకపోతే భవిష్యత్తులో ఈ మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ ప్రమాదం నుండి ఈ ప్రమాద బారి నుండి తప్పించుకోవడం మీ చేతుల్లోనే ఉందంటూ జీవన శైలి మార్పులు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అదేంటంటే రెగ్యులర్ గా వ్యాయామం, ఒత్తిడిని తగ్గించే ఆరోగ్యకరమైన అలవాట్లు పెంచుకోవడంపై దృష్టి సారించాలి. ఇక స్నేహితులు, బంధువులతో టచ్ లో ఉండటం, అనవసర విషయాల్లో తల దూర్చకపోవటం, ఆ పొగ తాగడం, మద్యపానం తగ్గించడం, తక్కువ కొవ్వు, తక్కువ ఉప్పును వాడాలి. అలాగే రక్తపోటు, చక్కెర, కొలెస్ట్రాల్ పరీక్ష పరీక్షలు క్రమం తప్పకుండా చేయించుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. మరి వైద్య నిపుణులు సూచించిన విధంగా చేస్తే కూడా ఈ గుండె జబ్బులకి దూరంగా ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇక కాంగ్రెస్ అన్ని మతాల సమ్మేళనం, కోరుట్లలో నాయకులు కార్యకర్తలతో సమావేశం, పార్టీ కోసం కష్టపడ్డవారు అధైర్యపడవద్దు, రెండు రోజుల మున్సిపల్ షెడ్యూల్ విడుదల చేస్తామంటే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్. ఇక కేసీఆర్ అడుగుజాడల్లోనే రేవంత్ ప్రభుత్వం ఉంటుందంటూ తెలంగాణను ఇంకెంత దోచుకుంటారు, అన్ని జిల్లాల్లో కూడా బీజేపీ పోటీ చేస్తుంది, కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటుతామంటూ ఆగమైపోయినటువంటి తెలంగాణను బాగు చేసుకుందామంటూ విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడారు. ఇక మేడారంలో మహాసందడి, రోజు రోజుకి పెరుగుతున్న భక్తుల తాకిడి, ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జాతర ప్రారంభం, ఇతర రాష్ట్రాల నుండి కూడా తరలి వస్తున్నారు భక్తులు. ఇక క్లీన్ స్వీప్ లక్ష్యం కావాలి, మున్సిపల్ ఎన్నికల్లో సత్తా చాటాలి, పార్టీ గెలిపే పరమావధిగా భావించాలంటూ సర్వే ఆధారంగా అభ్యర్థుల ఎంపిక. ఇక మున్సిపల్ ఎన్నికల సన్నాహక మీటింగ్ కి పిలుపునిచ్చారు మంత్రి పొంగులేటి. నమస్తే తెలంగాణ చూద్దాం. దీంట్లో సింగరేణిపై ప్రైవేట్ కత్తి సంస్థను తెగ తెగనమ్మేందుకు కేంద్రం రాష్ట్రం కుట్ర. ఇక పాలకుల అసంబద్ధ నిర్ణయాలతో సంస్థ భావిత ప్రశ్నార్థకం. ఇక నైని బ్లాక్ బొగ్గు టెండర్ల ఉదంతంతో తొలగిన ముసుగు, కొత్తగా తీసుకువచ్చిన mine developer developer and operator నిబంధనలతో నైని బ్లాక్ లోనే రెండు వేల కొలువులు ఖతమైనట్టు ఇక్కడ తెలుస్తోంది. అయితే మున్ముందు అన్ని ఓసీపీల్లోనే అదే అమలుకు ప్రయత్నం, ఆ మేరకు కత్తి నూరుతున్నారు కాంగ్రెస్ మరియు బీజేపీ ప్రభుత్వాలు. ఇక పదేళ్లు ప్రైవేటీకరణ ఒత్తిడికి తలగని కేసీఆర్ సర్కార్ నేడు పల్లెంలో పెట్టి మరీ అప్పగిస్తుంది రేవంత్ సర్కార్. ఇక కాంగ్రెస్ సర్కార్ నిర్వాహకంపై మండిపడుతున్నారు కార్మికులు.
ఇక నాడు కేంద్రం దగ్గర నేడు అదే బాటలో రష్మిక. సింగరేణి పరిస్థితికి దినదిన గండంగానే మారింది. ఇప్పటికే కేంద్రం నూట పంతొమ్మిది పాయింట్ ఆరు మిలియన్ టన్నులు ఉన్నటువంటి కోయగూడెం బ్లాక్ త్రీని ఆరో మైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ కు అరవై తొమ్మిది పాయింట్ ఆరు మిలియన్ టన్నుల సత్తుపల్లి బ్లాక్ త్రీని శ్రీ అవంతిక కాంట్రాక్టర్స్ లిమిటెడ్ సంస్థలకు అమ్మేసింది. అయితే భారీగా బొగ్గు నిల్వలున్నటువంటి ఈ రెండు బ్లాక్లను కోల్పోవడం వల్ల సింగరేణికి భారీ నష్టం వాటిల్లగా ఇక కొత్తగా ప్రకాశం ఖని ఎక్స్టెన్షన్ బ్లాక్ ను వేలంలో విక్రయించేందుకు మోదీ సర్కార్ అడుగులు వేయడం ఆందోళన కలిగిస్తుంది. అది అప్పటి మాట, నాడు కేంద్రంగా. నేడు అదే బాటలో కూడా స్టేట్ ఉన్నట్టు స్టేట్ ఉందని చెప్పి అంటున్నారు. అయితే కేంద్రానికి తామేమి తక్కువ కాదన్నట్టు రాష్ట్రంలోని రేవంత్ సర్కార్ వ్యవహార వ్యవహరిస్తుంది. ఇది సింగరేణి ఆధ్వర్యంలోని నైని బొగ్గు బ్లాక్ ను అన్ని విధాలా ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించి మరో ద్రోహం చేసేందుకు సిద్ధమైంది. ఇక కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకులను నిర్దాక్షిణ్యంగా అమ్మేస్తుంటే అడ్డుకోవాల్సింది పోయి వత్తాసు పలుకుతున్నట్టు తాజా ఘటనలు అయితే మనకి ఇక్కడ స్పష్టం చేస్తున్నాయి. అయితే చరిత్రలో లేని విధంగా బొగ్గు ఉత్పత్తిని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేందుకు టెండర్లు ఆహ్వానించిన తీరు కేంద్రాన్ని అనుసరిస్తుందని చెప్పేందుకు నిదర్శనంగా అయితే నిలుస్తోంది. ఇక సైట్ విజిట్ ఓన్లీ నైనిపై మౌనమే. బొగ్గు స్కామ్ కు నోరు విప్పని కిషన్ రెడ్డి కుంభకోణంపై మాట్లాడకుండానే టూర్ పూర్తి. సింగరేణి ఆర్థిక అంశాలపై సమీక్ష, విపక్షాలపై ఆరోపణలపై కేంద్ర గనుల మంత్రి పరిమితం. రెండు రోజులు కొత్తగూడెం పర్యటనలో కొండను తవ్వింది లేదు, ఎలుకనైనా పట్టింది లేదు అన్నట్టుగా ఉంది ఆ కిషన్ రెడ్డి వ్యవహారం అంటూ అంటున్నారు. ఇక్కడ ఆరు వేల కోట్ల రూపాయల స్కామ్ కు రేవంతే సూత్రధారు అంటూ ఆ హరీష్ రావు ధ్వజమెత్తారు. ఇక బావమరిది కోసమే టెండర్ నిబంధనలో మార్పు. ఇక సైట్ విజిట్ సర్టిఫికేషన్ తోనే అక్రమాలకు ఆద్యం. సైనిక్ స్కూల్లో బట్టల ఆరబెట్టే మిషన్ కోసం తెచ్చిన నిబంధనలను అడ్డు పెట్టుకుని గనుల లూటి. ఇక రెండేండ్లుగా సైట్ విజిట్ సర్టిఫికెట్ ఎవరిచ్చారో, ఎవరెవరికి ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలంటూ ఆయన ధ్వజమెత్తారు. ఇక కాంగ్రెస్ బీజేపీని కలిపి సింగరాని సింగరేణి దివాలాకు కుట్ర. ఇక B R S L V deputy floor leader Harish Rao. ఇక గురుకుల సిబ్బంది నిర్లక్ష్యానికి విద్యార్థులు బలైంది. ఆటో నుంచి కింద పడి దుర్మరణం. ఇక రిపబ్లిక్ డే ఏర్పాట్లకు సామాగ్రి దించుతుండగా ఘటన. ఇది ఇక్కడ కామారెడ్డి జిల్లా బొర్లం గురుకుల పాఠశాల విషాదం నెలకొంది. ఇక బాధ్యులపై చర్యలు, రాజకీయ పక్షాల డిమాండ్. సబ్సిడీ కరెంట్ సర్కార్ కటింగ్. రెండు రోజులుగా రెండేళ్లుగా ఫ్రీ కరెంట్ బిల్లులు చెల్లించిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక సెలూన్లు, లాండ్రీలకు లాండ్రీలకు రెండు వందల అరవై కోట్ల రూపాయల బకాయిలు. ఒక్కో షాప్ పై సగటున ముప్పై వేల రూపాయల దాకా బకాయిలు. కొత్త కనెక్షన్లు బంద్. స్థలం మార్చిన మీటర్ లేదు. తీవ్రంగా నష్టపోతున్న నాయి బ్రాహ్మణులు, రజకులు. ఇక కేసీఆర్ రెండు వందల యాభై యూనిట్ల విద్యుత్ ఉచిత విద్యుత్ పథకాన్ని అటకెక్కించింది కాంగ్రెస్ అంటూ ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేసిందంటూ ఊటందిస్తున్నారు. దిశ చూద్దాం.
నియామకాల్లో అంగన్వాడీ పోస్టుల భర్తీపై పట్టింపు కరువు, కోర్టు క్లియరెన్స్ ఇచ్చిన ముందుకు సాగని ప్రక్రియ, మహిళా కమిషన్ సిడబ్ల్యూసి నియామకాల్లోనూ జాప్యం, కేంద్రం నిధులను సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి, ఉన్నతాధికారుల తీరుతో ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఇక్కడ సర్కారు నిర్ణయాలు లక్ష్యాలకు మహిళా శిశు సంక్షేమ శాఖ ఉన్నతాధికారులు ఆ తూట్లు. ఇక పదిహేను వేల కొలువులకు గ్రహణం. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో పదిహేను వేల టీచర్లు ఆయా పోస్టుల భర్తీకి ప్రభుత్వం గత ఏడాది ఫిబ్రవరిలోనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే కోర్టు కేసుల కారణంగా ఈ ప్రక్రియ కొంతకాలం నిలిచిపోయింది. మరి ఈ కేసును పరిష్కరించి నియామకాలకు కోర్టు క్లియరెన్స్ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ లో ఇదే తరహా కేసులో తీర్పు వచ్చాక అంగన్వాడీలో నియామకాలు పూర్తయ్యాయి. అయితే తెలంగాణలో అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రక్రియ ముందుకు సాగడం లేదు. అయితే కొన్నాళ్లు కోర్టులను కోర్టు కేసులను సాకుగా చూపిన అధికారులు ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. వర్గీకరణ ఆధారంగా ఆయా పోస్టులు ఎలా భర్తీ చేయాలో తెలియక అయోమయానికి గురవుతున్నట్లు కూడా ఇక్కడ చర్చ జరుగుతోంది. ఇక హెడ్ కానిస్టేబుల్ వెంకటరెడ్డికి గ్యాలంటరీ అవార్డు, ఎస్ఐబి ఐజీ సుమతికి మెరిటోరియన్ అవార్డు, తెలంగాణ నుంచి ఇరవై మూడు మంది ఎంపిక. ప్రాణాలు తీసిన సెల్ఫీ, నీటి గుంతలో పడి ఇద్దరు బాలికలు, బాలుడి మృతి. నాగర్ కర్నూలు జిల్లాలో ఊరకొండ మండలంలో ఈ ఘటన జరిగింది. ఇక వెనక్కి తగ్గుతున్న అమెరికా, భారత్ పై టారిఫ్ల పునరాలోచన, ఇరవై ఐదు శాతం తగ్గించే యోచన, రష్యా చమురు దిగుమతి తగ్గడంతోనే నిర్ణయం, అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్. ఇది నిన్నటి పేపర్. సో ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లోని వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.